మదార్, చెప్పండి, లేటెస్ట్ డీటెయిల్స్ ఏంటి?
ఆపరేషన్ సిందూర్ పేరుతోటి భారత్ అటాక్ అనేది కూడా చేసింది. పాకిస్తాన్లోని టెర్రరిస్టులకు సంబంధించినటువంటి హైడౌట్లను లక్ష్యంగా చేసుకొని టాప్ టెర్రరిస్టులకు సంబంధించి వారి తలదాచుకుంటున్నటువంటి ప్రాంతాలనే లక్ష్యంగా చేసుకొని ఈ మెరుపు దాడికైతే భారత్ దిగింది. అది కూడా అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు భారత్ ఈ మెరుపు దాడికైతే పాల్పడింది. సుమారు పాకిస్తాన్ అలాగే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోని తొమ్మిది ప్రాంతాలను లక్ష్యంగా చేసుకొని రఫేల్స్ అలాగే స్కాల్ప్ అండ్ హ్యామర్ మిసైల్స్ తోటి దాడికైతే దిగింది. డ్రోన్స్ ను కూడా వాడినట్లుగా భారత ప్రభుత్వం ప్రకటించింది. దానికి సంబంధించినటువంటి దాడి ఆపరేషన్ సింధూర్కు సంబంధించి దాడి చేసిన తర్వాత indian army కావచ్చు, అలాగే ఇండియన్ డిఫెన్స్ కి సంబంధించినటువంటి అఫీషియల్ ఎక్స్ ఖాతాలో కూడా దాడి చేసినటువంటి అంశాలను ధృవీకరిస్తూ పోస్టులు అనేది కూడా పెట్టింది. కీలకంగా న్యాయం జరిగింది అనేటువంటి అంశాన్ని కోట్ చేస్తూ ఆపరేషన్ సింధూర్ దీనికి సంబంధించినటువంటి మెరుపు దాడికి సంబంధించి ఆపరేషన్ సింధూర్ పేరుతోటి దాడి చేసినట్లుగా కన్ఫర్మ్ అనేది కూడా భారత ప్రభుత్వం నుంచి అఫీషియల్ గానే కన్ఫర్మేషన్ వచ్చింది. దాంతోపాటు పాకిస్తాన్ కూడా భారత్ దాడికి చే దాడికి పాల్పడ్డట్టుగా వారు కూడా ధృవీకరించడంతో పాటు ముగ్గురు చనిపోయినట్లుగా వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. మరొక పన్నెండు మందికి గాయాలైనట్టుగా పాకిస్తాన్ ప్రభుత్వం ఆర్మీ కూడా దానికి సంబంధించి స్పందించింది. అయితే మొత్తంగా తొమ్మిది ప్లేసెస్ ని ముఖ్యంగా హఫీజ్ సయ్యద్ తలదాచుకుంటున్నటువంటి ముడ్రిక్కేలోని ఆ ప్రా మసీదులో తలదాచుకుంటున్నాడు. దాని ఆ ప్రాంతం పైన కూడా ప్రస్తుతం భారత్ చేసినటువంటి మెరుపు దాడిలో ఆ ప్రాంతం కూడా ఉంది. వాటితో పాటు మిగతా ఎనిమిది ప్రాంతాల్లో ముఖ్యంగా పీఓకేలోని ఉగ్రవాదులు తలదాచుకుంటున్నటువంటి ఏరియాస్ కావచ్చు, వీటిని వీటిని టార్గెట్ గా చేసుకుని భారత్ అయితే ఈ దాడులకు పాల్పడింది. పాకిస్తాన్ సంబంధించినటువంటి ఆర్మీ బేస్ పైన కావచ్చు, వాటికి సంబంధించినటువంటి సోల్జర్స్ పైన కావచ్చు దాడి అనేది కూడా చేయలేదని ప్రకటించింది. కేవలం టెర్రరిస్టులను లక్ష్యంగా చేసుకుని పహల్గా ఉగ్రదాడి తర్వాత భారత్ చాలా సీరియస్ గా తీసుకుంది. ఆ ఇష్యూకి సంబంధించి టెర్రర్ అటాక్ సంబంధించి ఎవరైతే దాంట్లో పాల్గొన్నారో వారు కావచ్చు, లేకపోతే వారికి ఆశ్రయం ఇచ్చినటువంటి వారు కావచ్చు, ఖచ్చితంగా శిక్షను అనుభవించి తీరాల్సిందే అనేటువంటి దిశగానే భారత్ అడుగులు వేసింది. దానిలో భాగంగానే ఆల్మోస్ట్ పది పన్నెండు రోజుల నుంచి కూడా అనేక సమావేశాలను నిర్వహించింది. ఏ క్షణాన్నైనా యుద్ధం వచ్చేటువంటి అవకాశం ఉంది రెండు దేశాల మధ్య, అట్లాంటి సిచ్యువేషన్స్ అనేది కూడా మౌంట్ అయ్యాయి. ఈరోజు ఏకంగా డ్రిల్స్ దేశవ్యాప్తంగా డ్రిల్స్ కూడా నిర్వహించాలని ఇప్పటికే నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఆలోపే ఈ నిన్న రాత్రి అర్ధరాత్రి వేళ ఈ మెరుపు దాడికైతే భారత్ పాల్పడింది. దీంట్లో మరికొంతమంది కూడా మరు మరణించేటువంటి అవకాశాలు ఉన్నాయి. పాకిస్తాన్ నుంచి కూడా రివర్స్ అటాక్లు అనేది కూడా జరిగేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే బార్డర్స్ వెంబడి కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది పన్నెండు రోజులుగా. ఇప్పుడు ఈ రోజు కూడా తెల్లవారుజామున భారత పోస్టులే లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ మరొకసారి కవ్వింపు చర్యలకు పాల్పడింది. అయితే నిన్న మనం చేసినటువంటి భారత ప్రభుత్వం చేసినటువంటి అటాక్ ఈ రోజు కూడా ఈ రోజు పాకిస్తాన్ నుంచి కూడా అటాక్స్ ఉండేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలో సరిహద్దుల వెంబడి ఎయిర్ డిఫెన్స్ కు సంబంధించినటువంటి వ్యవస్థ పూర్తి స్థాయిలో పటిష్టం అనేది కూడా చేశారు. మిగతా ఏ రకంగా పాకిస్తాన్ నుంచి దాడులు ప్రారంభమైనా లేకపోతే వాటిని తిప్పికొట్టేందుకు పూర్తి స్థాయిలో భారత ప్రభుత్వం సన్నద్ధంగా ఉంది. ఇప్పటికే ఈ ఆపరేషన్ సింధూర్ని కూడా మూడు త్రివిధ దళాలకు సంబంధించిన ఆఫీసర్స్ కావచ్చు, లేకపోతే వారి కోఆర్డినేషన్ తోటి ఈ ఆపరేషన్ సింధూర్ని అయితే భారత్ సక్సెస్ఫుల్ గా నిర్వహించింది. వాటికి సంబంధించి మరికొన్ని పాకిస్తాన్ నుంచి కూడా దాడులు జరిగేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో వాటిని డిఫెన్స్ చేయడానికి కావచ్చు, లేకపోతే ప్రతి దాడులు చేసేందుకు కావచ్చు పూర్తి స్థాయిలో భారత్ సన్నద్ధంగా ఉంది. అయితే పాకిస్తాన్ నుంచి ఎట్లా ఉండబోతుంది, ఏంటి, దానికి సంబంధించినటువంటి అంశాలపైన క్లారిటీ అనేది కూడా రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఎప్పటికప్పుడు ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి నెలకొని ఉన్నటువంటి సిచ్యువేషన్స్ పైన అజిత్ దోవల్ భారత సెక్యూరిటీకి సంబంధించినటువంటి అడ్వైజర్ గా ఉన్నారు. ఆయన ఎప్పటికప్పుడు పిఎంకి వాటికి సంబంధించినటువంటి అంశాలపైన ఎప్పటికప్పుడు బ్రీఫింగ్ అనేది కూడా చేస్తా ఉన్నారు. రెండు దేశాల మధ్య ఉద్రిక్తత ఉద్రిక్తతలు అయితే తారాస్థాయికి చేరుకుంది. భారత్ చేసినటువంటి దాడికి ఖచ్చితంగా పాకిస్తాన్ నుంచి కూడా ప్రతిదాడులు ఉండేటువంటి అవకాశం ఉంది. దీనిపైన ఇప్పటికే డొనాల్డ్ ట్రంప్ ఆఫీస్ కూడా స్పందించింది. రెండు దేశాల మధ్య త్వరలోనే శాంతి నెలకొని ఉంటుంది అనేటువంటి ఆశాభావాన్ని అయితే ఆయన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ త్వరలోనే ముగింపు పలుకుతాయనేటువంటి ఆశాభావాన్ని అయితే ఆయన వ్యక్తం చేసినప్పటికీ ప్రస్తుతానికైతే రెండు దేశాల మధ్య ఉద్రిక్తకరమైనటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. భారత్ నుంచి ముఖ్యంగా రఫేల్స్ తోటి, అలాగే స్కాల్ప్ అండ్ హ్యామర్ మిసైల్స్ తోటి దాడులకు పాల్పడడం కావచ్చు, లేకపోతే ముఖ్యంగా టెర్రరిస్టులకు సంబంధించి ఎన్నో రోజుల నుంచి కూడా భారత్ ఆరోపణలు చేస్తా ఉంది. పాకిస్తాన్ లోనే ముఖ్యంగా దేశంలో జరిగినటువంటి అనేక ఉగ్రదాడుల వెనుక ఉన్నటువంటి కీలక మాస్టర్ మైండ్స్ గా చెప్పబడేటువంటి హఫీజ్ సయ్యద్ లాంటి వాళ్ళకి పాకిస్తాన్ ఆశ్రయం ఇస్తుంది. వాటికి సంబంధించినటువంటి అంశాలపైన అనేక మార్లు ఆరోపణలు చేస్తుంది. ఇప్పుడు వారికి సంబంధించి వారు ఎక్కడెక్కడైతే తలదాచుకుంటున్నారో వాటికి సంబంధించినటువంటి స్థావరాలే లక్ష్యంగా చేసుకుని భారత్ అయితే ఈ దాడులకు పాల్గొంది. దాంట్లో ఈ రోజు జరిగినటువంటి దాడుల్లో హఫీజ్ సయ్యద్ తలదాచుకుంటున్నటువంటి మసీద్ పైన కూడా దాడి జరిగింది. అయితే ఆ దాడిలో ఆ సందర్భంలో హఫీజ్ సయ్యద్ అక్కడ ఉన్నాడా, హఫీజ్ సయ్యద్ కు సంబంధించినటువంటి డెత్ కి సంబంధించి ఇంకా కన్ఫర్మేషన్ అనేది కూడా రావాల్సి ఉంది. వీటన్నిటితో పాటు కీలకంగా ఉగ్రవాదానికి సంబంధించి ఎవరైతే ఆశ్రమిస్తున్నారో లేకపోతే ఉగ్రవాదాన్ని ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో వారికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలనేటువంటి లక్ష్యంతో భారత్ ఉంది. ఆ దిశగానే ఈ రోజు ఆపరేషన్ సింధూర్ పేరుతోటి ఈ దాడులకైతే భారత్ పాల్పడింది. జ్యోతి.
రైట్ మదార్.